హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరి ఈరోజుటి వ్లాగ్ ఏంటంటే, వ్లాగ్ చేసి చాలా రోజులైంది కదా. సో ఈరోజుటి వ్లాగ్ ఏంటంటే, మా సార్ది బర్త్డే ఉంది కదా. సో ఈ బర్త్డే రోజు ఏం చేస్తున్నాను, ఏం చేస్తాను, అది అన్నీ ఈరోజు వ్లాగ్ చేస్తామని అయితే ఫిక్స్ అయిపోయినాను అనమాట. సో మరి ఇంకేంటి, ఆయన అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు. సో మరి నేనేమేమి ప్రిపేర్ చేస్తాను ఏంటనేదాన్ని ముందు ముందు వీడియోస్లో చూపించేస్తాను, ఓకేనా? అంటే ఎప్పుడు చూడు నార్మల్గా మేము వచ్చి చర్చ్కి వెళ్తూ ఉంటామన్నమాట. సో చర్చ్కి వెళ్ళామంటే అక్కడ బిస్కెట్స్ ఒక హండ్రెడ్ రూపీస్కి తీసుకొని వెళ్ళి ఇస్తాను. కానీ ఈసారి ఈరోజు అంటే మా హస్బెండ్ బర్త్డే ఉంది కాబట్టి సో నేను ప్రిపేర్ చేస్తున్నాను గులాబ్ జామును, తర్వాత వడ, తర్వాత పులిహోగరే, సో పులిహోర. సో వాటిని ప్యాక్ చేసుకొని వెళ్ళి వాళ్ళకి పంచుదామని ఒక టెన్ ప్యాకెట్స్ రెడీ చేస్తామని అయితే ఉన్నాను. సో మరి నేనైతే మంచిగా నేనే చేశాను వంటలన్నీ, ఓకేనా. ప్యాకింగ్ మాత్రమే మా అమ్మ మా కిచ్చు వాళ్ళంతా హెల్ప్ చేశారు. సో రిమైనింగ్ వంట మొత్తం నాదే, ఓకేనా. సో ఆఫ్టర్ this vada అయితే చేశాను, అది వీడియో తీస్తామని మర్చిపోయాను అనమాట. అండ్ ఫైనల్గా గులాబ్ జామున్ చేసి పెట్టాను. టేస్ట్ మాత్రం అదుర్స్ అండి, చాలా బాగుంది యాక్చువల్లీ, ఓకేనా. సో యాక్చువల్లీ నేను మా ఆయనకి తెలియకుండా మొబైల్ కానీ వెళ్ళాను కానీ సో నా నాది ఫ్లాప్ అయిందనమాట. సరే మరి నాకు కొంచెం వర్క్ ఉందని నేను మా ఆయన బయట వెళ్ళేసి వచ్చామన్నమాట. సో ఫైనల్ వచ్చే లోపల లేట్ అయిపోతుంది. సో మరి రెడీ చేయాలని మా ఆయన అయితే ప్యాక్ చేసేస్తున్నారు. సో వడ, పులిహోర పులిహోర అండ్ జామున్ ఒకటి. సో టెన్ ప్యాకెట్స్ అయితే చేసుకున్నాం అనమాట. టెన్ ప్యాకెట్స్ అయితే మొత్తం ప్యాక్ చేసేసి పెట్టుకున్నాం అనమాట. సో అండ్ ప్యాకింగ్ వీడు సిద్ధు అండ్ రబ్బర్ అన్నీ వేసి రెడీ చేస్తున్నాడు. అండ్ నేనైతే గులాబ్ జామున్ ఒక్కొక్కటి ప్యాక్ చేశాను అనమాట. సో ఫైనల్లీ అంటే ఇది ఎస్టర్డే వ్లాగ్, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఫైనల్గా చూడండి, ఇదిగో ఇలా ప్యాక్ ఫైనల్ కిచెన్ ప్యాక్ చేస్తున్నారు. సో అంతే, ఆయన ప్యాక్ చేసేసారంటే మొత్తం అయిపోయింది. సో మరి ఫైనల్గా ఇంకేంటి, మేము రెడీ అయ్యి వెళ్ళడమే. నేను జస్ట్ అక్కడ అలా కూర్చున్నాను అంతే అండి, ఓకేనా. సో మరి ఇంకా రెడీ అవ్వాలిగా. సో హాయ్ ఫ్రెండ్స్, మరి ఫైనల్లీ రెడీ అయిపోయి కార్లో కూర్చునేసాను. మరి మనమైతే వచ్చేసామన్ వెళ్తున్నాం అనమాట చర్చ్కి. సో అక్కడే ఉండాలి ఒక టెన్ మెంబర్ సెవెన్ మెంబర్స్ అలాగా. అందుకు కిచ్చుకు చెప్పాను ఇక్కడే పంచేయండి అని. అండ్ వాళ్ళైతే ఓకే తీసుకొని అయితే అక్కడే పంచేశారు. ఇంకా ఒక త్రీ ఫోర్ ప్యాకెట్స్ ఉన్నింది. సో అవి కూడా వేరే చోట వేరే వాళ్ళకి పంచేసామన్నమాట. అండ్ ఫైనల్గా దేవుడి దగ్గరికి వెళ్ళి ముక్కొని వస్తామని అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. సో మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటామండి, అలా ఏం లేదు, ఓకేనా. అండ్ ఫైనల్లీ లోపలికైతే వెళ్ళి కొంచెం మనశ్శాంతిగా అయితే ఉండింది. కాసేపు కూర్చొని తర్వాత అయితే మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట. అండ్ చాలా గ్యాప్ వచ్చింది నేను వెళ్ళి కూడాను, చాలా చాలా మంత్స్ పైన అయిపోయింది యాక్చువల్లీ వెళ్ళి. లేకపోతే మంత్లీ మంత్లీ వెళ్తూ ఉన్నాం తెలుసా మేము. సో ఇది టోటల్ బ్యా అక్కడ ఇది మొత్తం చర్చ్ అనమాట, శివాజీ నగర్ చర్చ్ అండి. ఎప్పుడు మేము అక్కడికే వెళ్తాం. సో అండ్ ఇక్కడ షాపింగ్ కూడా చాలా ఉంటుందండి. సో రోడ్ సైడ్ ఆ పక్క ఈ పక్క ఫుల్ ఫుల్ అంటే ఫుల్, ఎక్కడన్నా చూడండి మీరు మొత్తం బట్టల షాప్స్ ఉంటాయి. సో మరి ఫైనల్ ఇక్కడ నుంచి వచ్చి నేను మా ఆంటీ వాళ్ళ అబ్బాయిది వాళ్ళ కూతురి కొడుకుది birthdayకి అయితే వెళ్ళాను. సో అక్కడ నుంచి వచ్చి చాలా లేట్ అయింది, టెన్ పైన అయింది. సో టెన్ ఓ క్లాక్కి మా హస్బెండ్ అయితే పట్టుకొని అయితే వెళ్ళాను అనమాట మొబైల్ షాప్కి. సో పట్టుకొని వెళ్ళి యాక్చువల్లీ మార్నింగ్ వచ్చి మాట్లాడుకొని పోయిండాల. సో ఫైనల్లీ నిజంగా నాకైతే హ్యాపీ అయింది. ఆయన వద్దన్నారు, కాళ్ళు పట్టుకున్నాను, ఎంత ఘోరంగా అడుక్కున్నానో నాకే తెలుస్తుంది. సో ఫైనల్లీ నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే నేను నేనుగా కొనిచ్చానమాట ఆయనకి. ఆయన కార్డ్ యూజ్ చేశాను కానీ ఏమనుకోకండి, కానీ కట్టేదాన్ని నేనే. అంటే కట్టేది నేనే అంటే ఏం పనికి లేదు కదా, ఏదో ఒకటి కష్టపడాలి కట్టాలి. బట్ నేనైతే కట్టుకుంటానులేండి ఏదో ఒకటి. బట్ నిజంగా ఈ బర్త్డే చాలా చాలా బాగా అనిపించింది. అండ్ అలానే ఆయనది బిజీ బిజీగా అనిపించిపోయింది. యాక్చువల్లీ ఎస్టర్డే నేను ఇంట్లోనే లేదు, ఒక ఫైవ్ టెన్ మినిట్సే ఉన్నానండి. తర్వాత ఫుల్ బిజీ, ఖాళీ లేదని చెప్పడానికి వచ్చాను. ఫుల్ బిజీ, ఎంత వంట చేయాలి, ఎంత ఉంది చెప్పండి. సో అన్నీ చేయడానికి అయితే లేట్ అయింది. బట్ ఫైనల్లీ మా హస్బెండ్కి అయితే తీసిచ్చేసాను. మరి నాలాగా అవస్థలు ఎవరికి రాకూడదండి, అందుకే మనం కూడా ఏదో ఒక పని అయితే చేసుకొని మంచిగా ఉండాలి. సో అప్పుడే నాకు లేదని అంటే ఇప్పుడు నాకు కూడా లోన్ నేనే తీసుకొని ఉంటాను, ఆయనకి తెలిసిపోయేలాగా చేసేసాను. బట్ ఫైనల్లీ అయితే ఆయన హ్యాపీ, నేను హ్యాపీ, ఆయనకన్నా ఎక్కువ నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఏదో మనకు ఉన్న దాంట్లో కొంచెం కొంచెం అలా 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 అనమాట. సో ఎప్పుడు చూడు నా గురించి ఆలోచిస్తారు కాబట్టి నేను ఆయన గురించి ఆలోచిస్తే బాగుంటుందని ఉద్దేశంతో మా ఆయనకైతే చిన్న గిఫ్ట్ అయితే తీసిచ్చాను. సో మరి ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే అనమాట. సో ఆయన అయితే ఫుల్ ఖుషి. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఓకేనా, మరి మరిన్ని ఇలాంటి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి అబ్బా. హా.